Don Media కు స్వాగతం. ఆధునిక సాంకేతికతలపై పట్టు సాధించాలి. విద్యార్థులు ఆధునిక సాంకేతికతలపై పట్టు సాధించడంతో పాటు నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని తిరుపతి I I T Dean Academic Affairs Doctor Ramakrishna Gorthi సూచించారు. N I T incharge director doctor B S Murthy, registrar doctor P Dinesh Shankar Reddy పర్యవేక్షణలో సంస్థలోని ఈసీఈ విభాగం, ఈసీఈ అసోసియేషన్ సంయుక్త ఆధ్వర్యంలో Deep Learning and Computer Vision అనే అంశంపై రవీంద్ర కళాభారతిలో శుక్రవారం విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఈసీఈ విభాగాధిపతి డాక్టర్ ఎస్ యువరాజు అధ్యక్షత వహించగా, ఆచార్యులు డాక్టర్ పులి కిషోర్ కుమార్ కోఆర్డినేటర్గా వ్యవహరించారు. ముఖ్య అతిథి డాక్టర్ రామకృష్ణ మాట్లాడుతూ, విద్యార్థులు లక్ష్య సాధనకు నిరంతరం శ్రమించాలన్నారు. జీవితంలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోవాలని చెప్పారు. ఈసీఈ విద్యార్థులకు డిఆర్డీఓ, ఈసీఐఎల్, బీఈఎల్ వంటి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎన్నో ఉద్యోగ అవకాశాలున్నాయని, వాటిని అందిపుచ్చుకునే స్థాయికి విద్యార్థులు ఎదగాలన్నారు. బీటెక్లో ఎనిమిది కంటే ఎక్కువ గ్రేడ్ పాయింట్లను తెచ్చుకుంటే ఐఐటి తిరుపతిలో ఇంటర్న్షిప్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చని వివరించారు. విద్యార్థుల సందేహాలను నివృత్తి చేశారు. ఈసీఈ అసోసియేషన్ ఏడును ప్రారంభించారు. అనంతరం డీన్లు, ఆచార్యులు రామకృష్ణను ఘనంగా సత్కరించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో డీన్లు doctor T Kurumaiah, doctor G B Veeresh Kumar, ఆచార్యులు doctor G Kiran Kumar, doctor Krishna Chaitanya, doctor Narasimharao, doctor V Sandeep, association కార్యదర్శులు విష్ణువర్ధన్, వికాస్ రెడ్డి, అభిషేక్ తదితరులు పాల్గొన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.